నమస్తే, మీరు చూస్తున్న DMP TV, నేను మీ సాయి కిరణ్. ఈరోజు వార్తాంశాలు. జగిత్యాల జిల్లా ధర్మపురి మండలం రాయపట్నం వద్ద రైతులు పిలుపునిచ్చిన భారత్ బంద్కు మద్దతుగా టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ట్రాక్టర్ ర్యాలీని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సంక్షేమ శాఖ మంత్రి కొప్పుల ఈశ్వర్ పాల్గొన్నారు.
జగిత్యాల జిల్లా ధర్మపురి మండలం రాయపట్నం వద్ద దేశవ్యాప్తంగా రైతులు పిలుపునిచ్చిన భారత్ బంద్కు మద్దతు తెలుపుతూ టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ట్రాక్టర్ ర్యాలీ, ధర్నా, రాస్తారోకో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సంక్షేమ శాఖ మంత్రి కొప్పుల ఈశ్వర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం రైతులపై చూపిస్తున్న కపట ప్రేమను ప్రజలు గమనిస్తున్నారని, ప్రజలకు రంగుల ప్రపంచాన్ని చూపించి తీయని మాటలు చెప్పడం, సరిహద్దులు అని చెప్పి యువకులను రెచ్చగొట్టడం తప్ప దేశంలో రైతులను ఆదుకున్న పరిస్థితి లేదని ఆయన అన్నారు. రాష్ట్రం అనేక అభివృద్ధి పథకాలతో దూసుకుపోతుందని, రైతులకు రాష్ట్ర ప్రభుత్వం సదా అండగా ఉంటుందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి రైతు వ్యతిరేక చట్టాలను వెంటనే ఉపసంహరించాలని, ఒకవేళ ఆ చట్టాలు కనుక కొనసాగినట్టయితే రానున్నటువంటి కాలంలో రైతులు అధోగతి పాలయ్యేటువంటి అవకాశం ఉంటుందని గుర్తించినటువంటి రైతు లోకం ఈరోజు దేశంలోనే ఉన్నటువంటి అనేక రాష్ట్రాల నుంచి ఢిల్లీకి తరలివచ్చి ఇప్పటికే నాకు తెలిసి కోటి మంది ఢిల్లీ సరిహద్దులకు తరలి వచ్చిందంటే ఆశ్చర్యం కాదు. ఈరోజు ఢిల్లీ చుట్టుపక్కల ప్రాంతాలలో విపరీతమైన చలి అయినా వాళ్ళ యొక్క కుటుంబాలతో పాటు వచ్చి ఒక నెల రోజుల పాటు గాసం తెచ్చుకొని ఆన్నే వండుకొని చట్టం రద్దయ్యేదాకా మేము ఢిల్లీని వదిలిపెట్టి పోమని పట్టుదలతో ఇప్పటికి పన్నెండు రోజుల నుంచి ధర్నా చేస్తున్నటువంటి రైతులోకం, మరి వారికి మద్దతుగా ఈరోజు దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు, దాదాపుగా అన్ని పార్టీలు కూడా ఇది రైతులకు వ్యతిరేకమైన చట్టం, ఆనాడు పార్లమెంట్లో వద్దంటే కూడా బలవంతంగా అన్ని పార్టీలు వ్యతిరేకించినప్పటికీ కూడా మరి దీన్ని అమలు చేసిండ్రు, దీన్ని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు ఈ ధర్నా కార్యక్రమాన్ని మనం చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా రైతు రైతు పక్షపాతి, తెలంగాణ రాష్ట్రంలో రైతులని రాజులుగా చేయాలనేటువంటి పట్టుదలతో ఆరున్నర సంవత్సరాలుగా అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నటువంటి మన నాయకులు కేసీఆర్ గారు పిలుపు మేరకు ఈరోజు అన్ని గ్రామాలలో మండల స్థాయిలో రహదారులన్నీ కూడా దిగ్ధం దిగ్బంధనం చేసి మరి యొక్క భారత్ బంద్కు మనం ఈరోజు మద్దతు చేయడం జరుగుతూ ఉంది.
అన్నా హలో,
ఈ సందర్భంగా విచ్చేసినటువంటి నాయకులందరికీ, రైతు సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఏందన్నా? అయ్యోరా వెళ్తా, ప్రజెంట్ మినిస్టర్ మాట్లాడుతారు.
చాలా విషయాలు శ్రీకాంత్ రెడ్డి గారు, అదేవిధంగా కౌల భీమన్న గారు, మా ఎంపీపీ జడ్పీటీసీ తర్వాత రాజేష్ గారు కొన్ని నిజాలు మీ ముందర ఉంచడం జరిగింది.
అయిపోయిందా మీది? హలో హలో.
మనం నమ్మినా నమ్మకపోయినా ఇవన్నీ కూడా వాస్తవాలు. దీన్ని తిరిగి చెప్పినా మళ్ళీ చెప్పినా ఒక్కటే దీంట్లో ఉన్నటువంటి విషయం. చూడడానికి చెప్పుకోవడానికి బాగానే ఉన్నది. మీ ధాన్యం మీరు ఎక్కడన్నా అమ్ముకోవచ్చు అనగానే అరే నిజమే.